ఇప్పుడు మనము మన పుట్టమల్లి దగ్గర ఉన్న పాలకొండ దేవస్థానం దగ్గర వస్తున్నాం మనం. చూడండి, ఇక్కడ రెండు వైపులా షాపింగ్స్ ఉంటాయి, పిల్లలు కాల్చే బొమ్మలు అలాంటివి ఏదైనా సరే. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒకటి రాజుతో నిర్మించిన సత్రం ఒకటి ఉంటుంది. ఇక్కడ టెంకాయలు అన్నీ చిక్కుతాయి. ఇప్పుడు ఎదురు కనిపిస్తుందా, ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలా. ఇప్పుడు మనం ఇక్కడ వెళ్తున్నాం చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పాలకొండ. ఈ పాలకొండకు అర్థం వచ్చేసి మన పాలకొండ రాయుడుకు ఇక్కడ వెలిసినాడని భక్తులు ఎంతోమంది పాలు ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, శ్రీ పాలకొండ రాయుడు స్వామి. ఇది ఆర్చి, ఈ ఆర్చి లోపల నుంచి మనం వెళ్ళాలా. ఇక్కడ స్టార్టింగ్లోనే మన తిరుమలకు స్టార్టింగ్ ఎలా ఉంటాయి అదే మరి ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఇక్కడ టెంకాయలు కొట్టేసి ప్రతి ఒక్కరు వెళ్ళాలా. ఇదిగో స్వామివారి పాదాలు మొత్తం పూలతో డెకరేట్ చేశారు. భక్తులు ఇక్కడ అందరూ టెంకాయలు కొట్టేసి కొండపైకి ఎక్కుతారు. ఇప్పుడు మనం ఈ ఆర్చి లోపల నుంచి పైకి కొండపైకి వెళ్తున్నాము. స్టార్టింగ్ ఇరువైపులా మన గణపతి నాడు చూడండి, ఇటువైపు అటువైపు సుబ్రహ్మణ్య స్వామి. ఇప్పుడు మనం కొండపైకి ఎక్కుతున్నాము.
వెళ్దామా? చెల్లొస్తుంది, ఆగు చెల్లమ్మ.
ఇక్కడ నుంచి కొద్దిగా అంత రాళ్ళు రాళ్ళు ఉంటాయి, చాలా జాగ్రత్త వెళ్ళాలా. ఇదో నేను చెప్పాను భక్తులు ఇక్కడ పాలు పోసి వస్తారని కొండపై వరకు. ఈ మాదిరిగా పాల పెట్టి బొక్క వేసుకొని కొండపై వరకు రావాలా, అది రూలు. మీకు అట పాల పెట్ట లేకపోతే 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ ఒకటి తీసుకొని దాంట్లో మనం పాలు పోసుకొని సన్నది మా సూత్తో హోల్ పెట్టుకొని పై వరకు రావచ్చు మనం. ఇది ఇలా పాలు కారు తాగొచ్చు కొండపై వరకు. మన కొండకి ఇప్పుడు మధ్యలో ఇక్కడ ఒకటి సత్రం ఉంటుంది, నాలుగు స్తంభాలతో సత్రం ఒకటి ఉంటుంది. ఈ సత్రం కూడా ఎక్కే వాళ్ళు ఇక్కడ కొద్దిసేపు నిలబడి పోవచ్చు.